jtvtelugunews ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో Kavali division and pan brokers association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం జరిగింది. ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి పారిశ్రామిక దిశగా అభివృద్ధి చెందబోతుందని, వ్యాపారస్తులకు అండగా ఉంటానన్నారు. నూతనంగా ఎన్నికైన బులియన్ మర్చెంట్స్ అధ్యక్షులు మొగిలిపల్లి రాజా, పాన్ బ్రోకర్స్ అధ్యక్షులు కోటా రమేష్లను ఆయన సత్కరించారు, అలాగే అభినందించారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, మాజీ municipal chairperson Pothuganti Alekhya, Arsha Begum, Aryavysya rural అధ్యక్షులు Tatavarthi Ramesh, advocate Potluri Srinivasulu, Gadamsetti Venugopal, area hospital committee సభ్యులు చలవాది రామకృష్ణ, తిరువీధి ప్రసాద్, బీజేపీ నాయకులు కందుకూరు వెంకట సత్యనారాయణ, సివిసి సత్యం, బ్రహ్మానందం, అన్నదాత ప్రాసమణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారికి షాలు బొకే అందించాల్సిందిగా కోరుతున్నాము.
ఓం దీపారాధన ముహూర్తోస్తు. దీపారాధన ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతాతిశయ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సా శుభ్రాం దివం త్రైలోక్యం త్రిపురావహ భక్తాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ధూమాగ్రాపయామి ధూమం దర్శయామి ధూపామాన్యం పనంతమా ప్రాజాపత్యం పవిత్రం యథోచ్ఛామకం రహిమయో తేన బ్రహ్మవిదో వయం బోధ బ్రహ్మ.
సర్వవిఘ్నోపశాంతయే అగజ భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
Kavali division bullion merchants and pawn brokers association అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మిత్రులు, సోదర సమానులు, Kavali divisional bullion merchant association అధ్యక్షుడు రాజా గారు, అదేవిధంగా పాన్ బ్రోకర్స్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి తోట కోట రమేష్ గారు, ఇద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మీరందరూ కూడా వారిని నమ్మి వారి ఆధ్వర్యంలో Kavali bullion merchant pawn brokers ముందు షాపులో ఉండే ఓనర్ మీద నమ్మకంతో 50% కొంటాడు. దాంట్లో రాగి ఉందో, 18 క్యారెట్స్ ఇస్తున్నారు, 22 క్యారెట్స్ ఇస్తున్నారు, ప్యూర్ గోల్డ్ ఉందో ఎవరికి తెలియదు. అది చేసే బంగారు వ్యాపారస్తులకు తప్ప. దానికని హాల్ మార్క్ అని పెట్టినా, 916 అని పెట్టినా, లేదంటే ఇంకా ఎన్ని రకాలు పెట్టినా మీరే ఏం చెప్తారంటే పెద్ద పెద్ద వ్యాపారస్తుల కాడి నుంచి వెనక మేము ముద్ర వేసాం, రేపు మళ్ళా మీరు అమ్మే రోజు అదే ధరకి మేము కొంటాం అన్నప్పుడు ఆ నమ్మకంతో దాంట్లో ఎంత రాగుందో ఎంత బంగారం ఉందో తెలియకుండా కొంటున్నారు. అంటే బంగారం కొంటున్నారంటే మహిళలు ఫస్ట్ మిమ్మల్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని మీరు పెంచుకొని తప్పకుండా నాణ్యమైనటువంటి వస్తువులు అందించండి. కావలి నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ రెండు రకాల సంస్థలకి నేను మీకే కాదు అన్ని వ్యాపారస్తుల్ని లిబరల్గా చేస్తున్నాం. ఎక్కడెక్కడ కూడా ఇబ్బందులు రాకుండా కూడా చూస్తున్నాం. మిమ్మల్ని కాపు కాయడానికి నేను సిద్ధంగా ఉన్నా. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి, అందరూ బాగుపడండి, కావలిని అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకెందుకో అది నాకు తెలియదు కానీ ఆ పాన్లో బ్రోకర్స్ తీసేస్తే బాగుంటుందేమోనని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఎప్పుడో కాలంలో దానికి ఒక పేరు పెట్టారు, కానీ ఇప్పుడు కూడా పాన్ బ్రోకర్ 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 అనే వర్డ్ ఉంది. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్లో దయించి పేరు మార్చి దానికి నూతన వరుడు తీసుకురండి అని ఆ బ్రోకర్ అనే పదాన్ని తొలగించేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే బంగారం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, మీరందరూ వ్యాపారం చేసేటప్పుడు బంగారాన్ని కుదవ పెట్టుకుని డబ్బులు ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో వచ్చిన వ్యక్తిని బట్టి మీరు ఇస్తున్నారు. దాంట్లో 100 సమస్యలు ఉన్నాయి, రకరకాల మోసగాళ్ళు వచ్చినా తెలియక వ్యాపారాన్ని పోగొట్టుకోలేక ఆ క్రమంలో ఒక దుడుకు ఆవేశంలో మీరు చేసే చిన్న చిన్న వల్ల మీ జీవితాలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మీరందరూ కూడా ఆనందంగా ఉన్నారని అందరూ అనుకోవచ్చే కానీ మీ చేతుల్లో బంగారం ఉందని అనుకోవాల్సిందే తప్ప మీ జీవితాలు బంగారం అంత ఆనందంగా లేవనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, దయించి మీరందరూ కూడా పాన్ బ్రోకర్స్ దాంట్లో బ్రోకర్ తీసేయండి అని చెప్పి ఒక్కసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంకా 3 కార్యక్రమాలు ఉన్నాయి. మా యువకులు ఇద్దరు కూడా రాజా అండ్ రమేష్, రాజా రమేష్ ఇద్దరు వచ్చి రాజుల్లాగా కావాలని మీ బంగారు వ్యాపారస్తులకు అండగా ఉంటారు, వాళ్ళకి నేను అండగా ఉంటానని మీ జిల్లా శోభన్ బాబు గారు, శాంతిలాల్ గారు, అమరా సుబ్బారావు గారి కదా హామీ ఇస్తూ, మీ బిడ్డలను నేను కాపు కాసుకుంటా, మా కావాలని మీరు కాపు కాసి మా వ్యాపారస్తులకు వ్యాపారం ఇచ్చేదానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి మీకు అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. దయించి సభను నిర్విఘ్నంగా నిర్వహించండి.
చిరు సన్మానం శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి సన్మానం చేస్తున్నాం. Thank you.
Sir, మీరు చాలా విలువైన సలహాలు ఇచ్చారు. మీ సలహాలు తప్పకుండా పాటిస్తాము. మీరు ఇచ్చిన హామీకి మేమంతా చాలా సంతృప్తులవుతున్నాము. మీ హయాంలోనే కావలి కనకపట్నం కావాలని కావలి.
ఆయురాశాస్తే సుప్రజాస్సమాశాస్తే దేవం వేద శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.